కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశాల సంఖ్య పెంచేందుకు చర్యలు చేపట్టింది. అమ్మ మాట అంగన్వాడీ బాట పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జగిత్యాల జిల్లాలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో సంక్షేమ శాఖ అధికారిని వాణిశ్రీ ICDS అధికారులతో కలిసి అమ్మ మాట అంగన్వాడీ బాట ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో అందిస్తున్న సేవల గురించి పిల్లలకు, తల్లులకు, బాలింతలకు, గర్భిణీలకు వివరించారు. రెండున్నర సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వయస్సు పిల్లలు అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించేలా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారిని వాణిశ్రీ, సూపర్వైజర్ లత దూరదర్శన్తో మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల నమోదు శాతాన్ని పెంచి నాణ్యమైన విద్యను అందించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఆటపాటలతో విద్యను నేర్పడం వల్ల పిల్లలు మానసికంగా, శారీరకంగా వృద్ధి చెందుతారని చెప్పారు.
మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవ సీతక్క గారి ఆదేశానుసారము మన ఐసిడిఎస్ ప్రోగ్రామ్స్ని పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు షెడ్యూల్ ప్రకారము ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ర్యాలీలు, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ల పిల్లల యొక్క నమోదు, డ్రాప్అవుట్స్ పిల్లలు కూడా ఎవరు లేకుండా ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు ఉండే విధంగా ప్రతి రెండున్నర సంవత్సరాల పిల్లల్ని అందరినీ ఫస్ట్ లిస్ట్ అవుట్ చేసుకొని వారి యొక్క ఇంటికి మహిళా సంఘాలు మరియు A L S M E committee members, anganwadi teachers అందరూ వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి మన అంగన్వాడీ ప్రీ స్కూల్ యొక్క కరికులంని వాళ్లకు చూయించి ఆ సిలబస్లో ఉన్నటువంటి ప్రాధాన్యతను తల్లులకు తెలియజేసి ప్రతి ఒక్క పిల్లవాడు అంగన్వాడీ కేంద్రంలో నమోదయ్యే విధంగా ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది.
అమ్మ మాట అంగన్వాడీ బాట అనే కార్యక్రమంలో భాగంగా పెంబట్ల కోనాపూర్ గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మనకు పదిహేనో డేట్ నుంచి ఇరవై తేదీ వరకు డైలీ ఒక కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అంగన్వాడీలు మన ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఏర్పడడానికి పిల్ల తల్లులలో అవేర్నెస్ తీసుకురావడము. ఫస్ట్ పదిహేను పదహారు ఈ రెండు రోజులు కూడా అంగన్వాడీ టీచర్సు మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల తల్లులు, హెచ్ఎస్సి గ్రూప్స్ మరియు ఆశా అంగన్వాడీల గ్రామస్తులతో కలిపి ర్యాలీ తీయడము. అదేవిధంగా పద్దెనిమిదవ డేట్ నాడు రెండున్నర సంవత్సరాల పిల్లల తల్లుల ఇండ్లను హౌస్ విజిట్ చేసి అంగన్వాడీకి వాళ్ళను ఆహ్వానించడము, వాళ్ళందరికీ కూడా అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే సౌకర్యాల గురించి తెలియజేస్తూ మన అంగన్వాడీ పిల్లల సంఖ్య పెంచడానికి door to door anganwadi teachers, ASHAs మరియు తల్లుల కమిటీ వాళ్ళతో కలిసి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రెండున్నర సంవత్సరాల పిల్లల తల్లుల ఇండ్లు సందర్శించి వాళ్ళను అంగన్వాడీలో చేర్పించే విధంగా కృషి చేయడం.